మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఆరో తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవైవ వచనంలో ఇలా వ్రాయబడింది. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. అవును, ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు పొందును అని వాక్యము తెలియజేస్తుంది. దీని అర్థం జ్ఞానాన్ని లేదా బోధనలను శ్రద్ధగా ఆలకించే వ్యక్తి మంచి ఫలితాలను పొందుతాడు. దేవునిపై ఆధారపడేవారు కూడా ధన్యులు అని వాక్యము చెబుతుంది. ఉపదేశమునకు చెవియొగ్గుట అనగా దీని అర్థం జ్ఞానాన్ని, సలహాలను లేదా దైవిక వాక్యాలను అంగీకరించడం మరియు వినయముగా పాటించడం. మేలు నొందును అనగా అంటే అటువంటి వ్యక్తి మంచి ఫలితాలు, మంచి విజయాన్ని లేదా దీవెనలను పొందుతాడని వాక్యము చెబుతుంది. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు అనగా ఈ వచనంలోని ఆనందంగా దేవుడిని నమ్మేవారు సంతోషంగా భాగ్యశీలిలా ఉంటాడని కూడా చెబుతుంది వాక్యం. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవ దేవ మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పని పని పనులన్నింటిలో, ప్రయాణాలలో, ఉద్యోగాలలో, చదువులలో, ప్రతి ఒక్క పనిలో మాకు తోడుగా ఉంటారని, మాకు ముందుగా మీరే ఉంటారని మేము నమ్ముచున్నాము, ప్రార్థిస్తున్నాము. తండ్రి, అనేక మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని ఆరోగ్యంతో నింపండి. నా సోదరికి ఉన్న యొక్క అనారోగ్యమును యేసు నామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. అలాగే అనేక మంది బిడ్డలు గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు. వారి గర్భము తెరవండి, వారికి సహాయం దయచేయండి, బహుమానం ఇవ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, మంచి మనస్తత్వమును వారిని ఆశీర్వదించండి. అలాగే అనేక చోట్ల ప్రయాణం చేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు తోడు తండ్రి, వారి క్షేమమైన ప్రయాణమును, సురక్షితమైన ప్రయాణం వారికి గమ్ చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. యజమానులతో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి, నీ నామములో వారు యజమానులతో సమాధానంగా పనిచేయడానికి అటువంటి జ్ఞానమును వారికి దయచేస్తారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకనిచ్చున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన.